ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ధ్యేయంగా 2009 నవంబర్ 29న కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ఈ నెల 29న జరప తలపెట్టిన దీక్ష దివాస్ కార్యక్రమం సందర్భంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో వారు మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్తో కలిసి ప్రసంగించారు. కేసీఆర్ ఆమరణ దీక్ష చేసి తెలంగాణ సమాజాన్ని ఏకతాటిపైకి తెచ్చి కేంద్రం మెడలు వంచితే రాష్ట్రం ఏర్పాటైందని, కేసీఆర్ లేకపోతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం లేదని వారు అన్నారు. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ఈ నెల 29న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్ష దివస్ కార్యక్రమం చేపడుతున్నట్లు వారు తెలియజేశారు.
ఒక కీలక ఘట్టంలో ఉన్న సమయంలో కేసీఆర్ గారు ఒక సాహసమైన నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఒక నిర్ణయంతో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్ష 29 నవంబర్ 2009లో ప్రారంభమైతే డిసెంబర్ 9 నాటికి 10 రోజుల వ్యవధి తర్వాత కేంద్ర ప్రభుత్వానికి గత్యంతరం లేని పరిస్థితులలో రాత్రి 11-12 గంటల సమయంలో కేంద్ర ఆనాటి మంత్రి చిదంబరం గారు ప్రకటన చేసిన సందర్భం మనకి ఇప్పటికీ కనబడుతుంది. ఒకసారి చరిత్ర గుర్తుంచుకోవాలి, నేటి తరానికి కూడా తెలంగాణ ఉద్యమ స్థితిని తెలియజేయాలనేటువంటి ఒక సంకల్పం, దాంట్లో భాగంగానే రేపు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. శ్రేణులు సంవత్సర విరామం తర్వాత ఒక పిలుపు ఇవ్వగానే ఇంత పెద్ద సంఖ్యలో తరలి అంటే అర్థమవుతా ఉంది, ప్రభుత్వం మీద ప్రజలకు భ్రమలు తొలగిపోయినాయి. అనేక ఆశలు కల్పించి మేము వస్తే అద్భుతాలు సృష్టిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వానికి ఒక సంవత్సర కాలంలోనే ఇంత ప్రజా వ్యతిరేకత కూడగట్టుకున్నది. ఎక్కడ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి తన నియోజకవర్గంలో తిరగలేని స్థాయికి వచ్చింది. ఈరోజు మంత్రులు మాటలతో కాలయాపన, శాసనసభ్యులకు పూర్తి అహంకారపూరితంగా వ్యవహరించే తీరు, ఎన్నికల హామీలు అమలు చేసే చిత్తశుద్ధి లేకపోవడం అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా ఖచ్చితంగా ప్రజా తీర్పులో బీఆర్ఎస్ పక్షాన ఉంటారు. ఖచ్చితంగా మేము మా యొక్క బాధ్యతను నిర్వర్తిస్తాం. మా బాధ్యత ఏంటి? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మేము ఉంటాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. పోరాటాలు చేస్తే సంఘీభావం కూడా తెలియకుండా చేయకుండానే మా మాజీ శాసనసభ్యుల్ని అన్యాయంగా జైల్లో పెట్టారు.
జైల్లో పెడితే తాత్కాలికమైన ఆనందం పొందుంటారు, కానీ శాశ్వతంగా మిమ్మల్ని ప్రజలు పక్క రాష్ట్రం మహారాష్ట్రలో ఏ స్థితి అవుతుందో అంతకంటే ఘోరాతి ఘోరమైన స్థితిని ఈ రాష్ట్రం ఎదుర్కోబోతుంది. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, రేపు జరగబోయేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉంటుంది, ద్వితీయ స్థానంలో వేరే పార్టీ ఉంటుంది, ద్వితీయ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండబోతుంది తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీ ద్వారా మా శ్రేణులకు విజ్ఞప్తి ఉంటే 29 నాడు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని గత స్మృతులను గుర్తుంచుకుని ఒకసారి మరి తెలంగాణ ఉద్యమంలో ఈరోజు పార్టీలు వేరైనా జెండాలు వేరైనా తెలంగాణ ప్రజల యొక్క ఎజెండా మాత్రం తెలంగాణ రాజ్యం ఉంది. ఆ రోజు మరి సోదరి మరి తెలుగుదేశంలో ఉన్న ఆ రోజు నేను కాంగ్రెస్లో ఉండి కేసీఆర్ గారు దీక్ష చేసి నిమ్స్ హాస్పిటల్లో ఉంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఐదుగురిని తీసుకొని నేను ఆ రోజు కేసీఆర్ గారి దగ్గరికి పోయినా, సంఘీభావం తెలియజేసిన. నేను ఆ రోజు రాజయ్య గారు, నేను, శ్రీధర్, ఇంకా వేరే కరీంనగర్ జిల్లా ఐదారు శాసనసభ్యులకు వెళ్ళి, సార్ మీరు దీక్ష చేస్తా ఉన్నారు, మేము పార్టీలు వేరైనా మీకు దీక్షకు మా పూర్తి సంఘీభావం ఉంటుందని చెప్పాం. ఆ రోజు ఏ పార్టీలో ఎవరున్నా అందరం కూడా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధనే అనుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వం వహించిండు. కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీలు ఉన్నా కానీ వారి యొక్క పిలుపుని అనుసరించి చాలా కార్యక్రమాలు అందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నాం. తెలంగాణ ఉద్యమం నవ్వారు నవ్వారు నడిపించిన గొప్ప ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శరణ్యం. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం పురోగతిని సాధిస్తుందని నమ్ముతున్నాం.